ఓం శ్రీమాత్రే నమః. ఓం శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. అందరికీ నమస్తే. అందరూ కూడా అమ్మవారి అనుగ్రహంతో అందరము బాగుండాలని మనసారా అమ్మవారిని ప్రార్థిస్తూ ఉన్నాను. ఈరోజు లలితా సహస్రనామ వివరణలోని 401 నామం నుంచి మనము విందాము. 401 నామము వివిధాకార. ఇది 5 అక్షర నామము. ఈ నామంతో అమ్మవారికి నమస్కరించేటప్పుడు వివిధాకారాయ నమః అని చెప్పాలి. వివిధ అంటే వివిధములైన, ఆకార అంటే ఆకారముతో నిండునది అని అర్థము. ఇంతకు ముందు నామమైన వ్యాపిని యొక్క లక్షణంతో వివిధ ఆకారాలతో వివిధ రూపాలతో స్థావర జంగమాత్మకమైన ప్రపంచంగా అమ్మవారు రూపొందుతుంది కాబట్టి వివిధాకార అయింది. అన్ని ఆకారాల్లో ఉండేది అయ్యవారి అయినా ఆకారాలన్నీ అమ్మవారే, వివిధములైన ఆకారములతో వ్యక్తమగునది అని ఈ నామానికి అర్థం. తర్వాతది 402వ నామం విద్యా విద్య స్వరూపిణి. ఇది 8 అక్షరాల నామం. ఈ నామంతో అమ్మవారు నమస్కరించేటప్పుడు విద్యా విద్య స్వరూపిణ్యే నమః అని చెప్పాలి. విద్య అంటే విద్యకు సంబంధించిన భాగమును, అవిద్య అంటే అవిద్యకు సంబంధించిన భాగమును, స్వరూపిణి అంటే తన రూపముగా గలది అని అర్థం. అమ్మవారు జ్ఞానస్వరూపిణి కాబట్టి విద్యా స్వరూపిణి అంటే సబబుగా ఉంటుంది కదా అని అనిపించుకోవడం సముచితమే. కానీ వ్యాపనశీల లక్షణం కలిగిన అమ్మవారు వివిధ ఆకారాలు పంచభూతాత్మకమైన ప్రపంచంగా రూపొందుతున్నప్పుడు అలా వ్యక్తమైన వాటి ఆకారాలు, రూపాలు, నామాలు ఇవన్నీ ఆవిడ అసలత్వానికి, అసలు తత్వానికి సంబంధించినవి కావు. వివిధ పదార్థాలతోనూ వస్తువులతోనూ జీవులతోనూ కలగాపులంగా ఉండే ప్రపంచంలో తికమక పడకుండా ఉండాలంటే వేటి ఆకారాలు వాటికి, వేటి రూపాలు వాటికి, వేటి నామాలు వాటికి ఉంటేనే వీలుగా ఉంటుంది. ఈ ఆకార రూపనామాలు అవిద్యకు సంబంధించినవి. ఎందుకంటే అవి మన సదుపాయం కోసం ఏర్పాటు చేసుకున్నవే కానీ పుట్టుకతో లేనివి. ఇవన్నీ సాపేక్షకములే. అన్నింటిలోనూ ఉంటూ అన్నింటికీ అతీతంగా ఉండే భాగాన్ని విద్య అంటారు. అవిద్య చేత లోక వ్యవహారాలు అర్థం చేసుకోబడు, విద్య చేత అసలు తత్వం తెలుసుకోబడుతుంది. విద్య జంతు కక్ష నుండి విముక్తి కలిగించడానికి అవసరమయ్యేది. అవిద్య అంటే భవబంధాల్లో ఇరుక్కునేటట్లుగా చేసేది. భౌతిక జీవికి సమాజ జీవికి ఈ రెండింటి అవసరం ఉంది. అందుకనే అమ్మవారు ఈ రెండింటి రూపంగా ఉంటుంది. భ్రాంతిర్విద్యా పరంచేతి శివరూపమిదత్రయమ్మ అర్ధేషు భిన్న రూపేషు విజ్ఞానం భ్రాంతిరుచ్యతే ఆత్మకారేణ సంవిత్తి బుధైర్విద్యేతేతి కథ్యతే వికల్పరహితం తత్వం పరమిత్యభిధీయతే అని లింగ పురాణంలో ధ్యానం గురించి చెప్పబడుతుంది. భ్రాంతి, విద్య, పరము అని మూడు విధాలుగా జ్ఞానం ఉంటుందని, వీటిలో సంసారంలో బంధించే జ్ఞానాన్ని భ్రాంతి అని, సంసారాన్ని వదిలించే జ్ఞానాన్ని విద్య అని, స్వరూప జ్ఞానము లేదా ఆత్మజ్ఞానాన్ని పరము అని అంటారు. ఈ మూడు రకాల జ్ఞానం అమ్మవారి స్వరూపమే. ఈ నామం పరావరయోగాన్ని సూచిస్తుంది. కాలము, ప్రజ్ఞ లేదా ఆత్మల కలయికకు సంబంధించినవి. ఈ వరయోగం ఈ యోగంలో యోగాభ్యాసం లేదా సాధన మొట్టమొదలు. యోగ జీవనం అంటే జీవితం యోగం అవ్వడం. ఈ రెండో మెట్టు యోగ ఫలితంగా మృత్యువును దాటడం, అమృతత్వాన్ని పొందడం అనే రెండు సాధింపబడతాయి. విద్యా విద్యలతో కూడిన జ్ఞానమును తన స్వరూపంగా గలదని అని ఈ నామానికి అర్థం. తర్వాతది 403 నామము మహాకామేశ నయన కుముదాహ్లాద కౌముది. ఇది 16 అక్షరనామం. ఇలాంటి అమ్మవారికి నమస్కరించేటప్పుడు మహాకామేశ సైన కుముదాహ్లాద కౌముద్యే నమః అని చెప్పాలి. మహాకామేశ అంటే మహాకామేశ్వని, నయన అంటే కన్నులడను, కుముద అంటే కలువ పువ్వులకు, ఆహ్లాద అంటే ఆనంద వికాసమును కలిగించు, కౌముది అంటే వెన్నెల వెల్లువ అని అర్థం. కలువ పువ్వులు ఆనందంతో వికసించాలంటే వెన్నెల వాటిపై విరజిమ్మపడాలి. అమ్మవారి వదన శరత్కాల పూర్ణిమా చంద్రుడే, పరిణత శరత్చంద్ర వదన, సౌందర్యలహరిలో 7వ శ్లోకం, రాకేందు వదన, లలితా సహస్రనామం 314 నామం. మరి అటువంటి అమ్మవారు తన వదన చంద్రునితో వెన్నెలలు జరజిమ్ముతూ మహేశ్వరుని కనుల కలువలకు మహాదానందాన్ని కలుగజేయదా? పంచభూతాల అవసరం లేకుండానే మహాకామేశ్వరునికి తన కళ్ళు తనలోంచే పుడతాయి. అవి తెరుచుకుంటూ మూసుకుంటూ ఉన్నప్పుడల్లా ఆకాశమంతా పూర్ణగోళంగాను శూన్యగోళంగాను తారుమారుతూనే ఉంటుంది. ఇది ఒక విశిష్టమైన స్పందన లక్షణం. ఆకాశం ఇలా పూర్ణగోళంగా ఉన్నట్లు కనిపించి శూన్యగోళంగా అనిపించే లక్షణం నిజంగా అసలు అక్కడ ఆకాశగోళం ఉండే లక్షణం. ఈ రెండు లక్షణాలు కలిపి సత్యము అవుతుంది. ఈ విషయం తైత్తిరీయంలో సత్యము చానృతం చాపి సత్యం అభవత్ అని చెప్పబడుతుంది. ఈ రెండు లక్షణాలు కామేశ్వరునికి చంద్రుడు సూర్యుడు అనే ఆయన రెండు కళ్ళులాగా చెప్పబడ్డాయి. ఆకాశ గోళము పూర్ణంగా కనిపించి శూన్యంగా అనిపించే లక్షణం చంద్రునికి సంబంధించింది. పూర్ణిమ అమావాస్య లక్షణం ఇక నిజంగా ఇక్కడ ఆకాశగోళం ఉన్న లక్షణం సూర్యుడికి సంబంధించింది. ఈ నామంలోని నయన పదానికి నడిపేది ఒక ఉత్పత్తిలో విశిష్టమైన అర్థాలు ఉన్నాయి. నడిపించేది అంటే మన నుండి బయటకు, బయట నుండి మనకు, ఈ రెండు మార్గాల ద్వారా కూడా గుర్తుపెట్టుకోవాలి. అధోగతి పాలు కాకుండా నడిపించేది నయనం. అవతల ఉన్న దాన్ని మన వైపు తీసుకువచ్చేది నయనం. అసలు ఈ నయనం ఏంటి? సూర్యుని చూడ్డానికి గాను కొంత సూర్యరశ్మి ఒక సాధనంగా మారితే ఆ సాధన నయనము అనవచ్చును. ఎందుకంటే ఆ సూర్యుడిని మన దగ్గరకు తీసుకురావడంలో అంటే చూడగలిగేటట్టు చేయడంలో ఉపయోగపడింది కాబట్టి. దీన్ని బట్టి నయనం అంటే సూర్యరశ్మితో చేయబడిన ఒక సాధన అని అర్థమవుతుంది కదా. వెలుగు, అందుకే వెలుగు లేకపోతే ఈ నయనము పని చేయలేదు. ఈ నామంలోని కుముద పదానికి కూడా విశిష్ట అర్థం ఉంది. భౌతిక సృష్టి వల్ల ముందుగా సంతోషంతో సుళ్ళు తిరుగుతూ ఉండేది భూమి. ఇలా సంతోషం సుళ్ళు తిరుగుతూ ఉండే లక్షణాన్ని కుముదము అన్నారు. కు అంటే భూమికి వచ్చే మదం, ముదము అంటే సంతోషం.
ఇది అష్టదిగ్గజాల్లో ఒకటి. దీన్నే విజ్ఞాన శాస్త్రంలో తన చుట్టూ తాను తిరగడం మూలంగా భూమికి వచ్చే ఆ అపకేంద్ర బలం అంటారు. దిక్ ప్లస్ గజము దిగ్గజము అంటే దిశాబలము అని అర్థం. గజము అంటే గ మన వలన, జ అంటే పుట్టేది అంటే కలిగేది అంటే బలము అని అర్థం. పైన చెప్పిన నయన కుముద పదాల విశిష్టార్థాలను సమన్వయపరుచుకుంటే మహాకామేశనైన కామేశ్వరుని చూపు ద్వారా కుముద అంటే భూమి ఆనందానికి, భౌతిక సృష్టిని జరపడంలో ఆహ్లాద కౌముది ఆహ్లాదకరమైన వెన్నెలగా నున్నది అని ఇంకొక అర్థం ఈ నామానికి వస్తుంది. కామేశ జ్ఞాత సౌభాగ్య మార్దూర్ద్వయానిత, కామేశబద్ధ మాంగళ్య, కామేశ్వర ప్రాణాడి, కామేశ్వర ప్రేమరత్న, కామేశ్వర ముఖాలోక, మహాకామేశ మహిషి అని ఈ నామం మహాకామేశ్వర. ఈ నామాలు జాగ్రత్తగా పరిశీలిస్తే సృష్టిపరమైన విషయాలు లేదా అమ్మవారి అయ్యవారి దాంపత్య విషయాలు వచ్చినప్పుడు అయ్యవారిని కామేశ నామంతోను వ్యాసుల వారు చెప్పారని గ్రహించవచ్చును. అయ్యవారి కామేశ నామము తాలూకు అస్త్రంతోను శూన్యకానగరంతో సహా భండాసురుడు నిశేషంగా దహింపబడ్డాడని కామేశాస్త్ర నిర్గత సంభండాసుర శూన్యక అని నామం తెలుపుతుంది. అంటే కామేశుడు అంటే పరమేశ్వరుడు అని అర్థం. కామేశ్వరుని బ్రహ్మజ్ఞాని గాని కౌముదిని జ్ఞానం గాని సమన్వయపరచుకుంటే ఇంకొక అర్థము వస్తుంది. మహాకామేశ కనుల కలువకు ఆహ్లాద వికాసమును కలిగించు వెన్నెల వెల్లువ, కామేశం చూపు ద్వారా భూమి ఆనందానికి కారణమైన ఆహ్లాదకరమైన వెన్నెల వెల్లువ అని. కామేశుడను జిజ్ఞాసులకు సంతోషమును కలుగజేయు జ్ఞాన ప్రసర్వంతి అని ఈ నామానికి అర్థాలు చెప్పుకోవచ్చును. 404న భక్తార్థ తమోభేద భానుమద్భాను సంతతి. ఇది 16 అక్షరాలు. ఈ నామంతో అమ్మవారిని నమస్కరించేటప్పుడు భక్తార్థ తమోభేద భానుమద్భాను సంతత్యే నమః అని చెప్పాలి. భక్త అంటే భక్తుల, హార్ద అంటే హృదయగతమైన, తమహ అంధకార అజ్ఞానమును, భేద అంటే భేదించునట్టి, భానుమత్ కాంతితో కూడిన భాసు సంతతి సూర్యకిరణ పుంజము అని అర్థం. తనను నమ్మిన వారి అజ్ఞానాంధకారం ప్రారబ్ధుడి వారిని ప్రజ్ఞావంతుని చేయడంలో అమ్మవారు సూర్యుల వరుస లేదా సూర్యుని అఖండ కిరణ పుంజము వంటిది. అవిద్యానం అంతస్తిమిర మిహిర ద్వీపనగరి అని ఆదిశంకరాచార్యుల వారు సౌందర్యలహరి అమ్మవారిని స్తుతించారు. చీకటి కంటికి కనిపించదు, అటువంటి చీకటిని మన కంటికి కనబడి సూర్యుడు పోగొట్టగలడు. వాస్తవానికి మనకు సూర్యుడు అంటే తెలియదు, సూర్యుడు ఎలా ఉన్నట్లు కనబడుతున్నాడో తెలుస్తుంది అంతే. అలా మనకు ఉన్నట్లు కనబడే దాన్ని మనము సూర్యుడు అంటున్నాం, కానీ అసలు సూర్యుని కాదన్నమాట. ఈ ప్రేమ విషయం కూడా అంతే. ప్రేమను కలుగజేసే వస్తువును చూసి ప్రేమ అంటున్నాం, కానీ అసలు ప్రేమను ప్రేమ అనడం లేదు. We are calling the object of the love as love, but not calling the original love is love as love. మనలో ఉండే జ్ఞానముకు సంబంధించిన విధమైన వెలుగుల పొరలు క్రింది పటంలో చూపిస్తాను, చూడండి మీరు కూడా.
ఈ విధంగా అయితే ఉంటుంది. కంటికి కనబడే వెలుగు, రక్తజనిత శక్తి కక్షకు సంబంధించిన వెలుగు, మనోసంబంధమైన వెలుగు అని అర్థం. బుద్ధికి సంబంధించిన వెలుగు, అర్థమైన వెలుగు అని అర్థం. అమ్మవారు అనే భానుకిరణ పుంజం కేంద్రంలో ఉండే అర్థమైన వెలుగు పొరల దాకా దూసుకుని వెళ్ళి అక్కడ పెద్ద వెలుగునిచ్చే దీపాన్ని వెలుగునిస్తుంది. దాంతో అన్ని పొరలు ప్రకాశవంతమే, అజ్ఞానం పటాపంచలు. బయటి పొరలు సర్దుబాటు చేస్తే లోపల చీకటి పోదు. లోపల సర్దుబాటు జరిగితే బయట దానంతటా అదే సర్దుబాటు అవుతుంది. భర్త హర్ద తమస్సులను భేదించడం సూర్యునికి సాధ్యం కాదు, అమ్మవారికే సాధ్యం. మన లోపల ఉండే మనకు వెలుగునిచ్చే ప్రజ్ఞనోపదేష్ట అమ్మవారు. భక్తుల హృదయగతమైన అజ్ఞానాంధకారాన్ని ప్రారద్రోరి వాటిని ప్రజ్ఞావంతులను చేసే మహాకాంతివంతమైన మధ్యందిన మార్తాండ శ్రేణి వంటిది, లేదా మార్తాండ అఖండ కిరణపుంజము వంటిది. మన లోపల నుండి మనకు జ్ఞానకాంతిని ఉత్పత్తి చేసుకోగలిగే జ్ఞాన ప్రకోశాపదేశకురాలు అని ఈ నామానికి అర్థాలు చెప్పుకోవచ్చును. తర్వాత 405 నామం శివదూతి. ఇది 4 అక్షరనామం. ఈ నామంతో అమ్మవారిని నమస్కరించేటప్పుడు శివద్యూతి అయిన నమః అని చెప్పాలి. శివదూతి అంటే శివుని వద్దకు పంపిన దూతిక అని అర్థం. ఈ శివదూతి నామం మొదలు సూక్ష్మరూపిణి నామం దాకా ఉండే నామాల్లో ఉత్తమోత్తమైన శివదూతి విద్య గురించి చెప్పబడుతుంది. శివదూతి విద్య గురించి చెప్పబడుతుంది. అమ్మవారు తన భక్తులందరినీ భవబంధ విముక్తిని చేసి వారికి ముక్తిని సంప్రాప్తింపజేస్తుంది. సాధనలో తనను అనుసరించిన మార్గాన్నే తన భక్తులకు కూడా అనుసరింపచేయడం కోసం ముందుగా శివభక్తిని వారిలో కలుగజేస్తుంది. ఆ శివభక్తితో భక్తులు ముందుగా శివుని సాన్నిధ్యాన్ని తత్ఫలితంగా ముక్తిని పొందుతారు. వెన్నుముకలోని ప్రధాన నాడుల్లో పింగళానాడిని ఆరోహణాత్మక జీవ ప్రజ్ఞస్తుల నుండి సూక్ష్మానికి సూచించే మార్గాన్ని అనుసరించి ఉంటుంది. అంటే ఇది సూర్యాత్మకం. మూలాధారం వద్ద ఉండే కుండలిని శక్తి సహస్రారంలో ఉండే సూర్య చేరే సాధన ఈ పింగళానాడి ద్వారానే జరుగుతుంది. అలాగే భక్తుల శివపర భక్తి ఈ స్థితిని చేకూరుస్తుంది. ఈ శివపరమైన భక్తిని శివదూతి నామంతో సంకేతిస్తారు. ఈమె ద్వారానే శుభకరమైన మంచి విషయాలు భక్తులు తెలుసుకుని ఆచరించి చివరకు శివ సాన్నిధ్యాన్ని పొంది ముక్తులవుతారు. శుక్లపక్ష సప్తమికి చెందిన నిత్యదేవతా స్వరూపంగా ఉండే అమ్మవారిని కూడా శివదూతి అంటారు. శివపరభక్తిని సూచించు అమ్మవారి రూపము శుక్ల సప్తమికి చెందిన నిత్య దేవతా స్వరూపము, పింగళానాడి సమన్వయ స్వరూపము అని ఈ నామానికి అర్థాలు చెప్పుకోవచ్చును. తర్వాత 406 నామం శివారాధ్య. ఇది 4 అక్షరాల నామం. ఈ నామంతో అమ్మవారిని నమస్కరించేటప్పుడు శివారాధ్యాయే నమః అని చెప్పాలి. శివారాధ్య అంటే శివునిచే ఆరాధింపబడినది అని అర్థం. మంచి పనులేవో మంచిని శివదూతి ద్వారా శివ భక్తులు తెలుసుకుంటే శివారాధ్య ఆ మంచి పనులు ఆచరింపబడి జరిగేలా చూస్తుంది. అంటే మంచి తెలియడం శివదూతి వల్ల మంచి చేయడం శివారాధ్య వల్ల జరుగుతాయన్నమాట.
సంకల్పాలు కల్పలోకంలో కార్యరూపం చెందితేనే భౌతిక కక్షలో జరుగుతాయి. సంకల్పలోకం సూక్ష్మమైంది, కల్పలోకం స్థూలమైంది. కాబట్టి శివారాధ్య సూక్ష్మ నుండి స్థూలం వైపుగా సూచించే మార్గాన్ని అనుసరించి ఉంటుందన్నమాట. అంటే వెనుముకలోని ఎడానాడి మార్గాన్ని అనుసరించి ఉంటుంది. సహస్రాలను ఉండి శివుని సంకల్పము మూలాధారం నుండి భౌతిక శక్తి వలన కార్యరూపం దాల్చుతుందన్నమాట. శివుడు కూడా అమ్మవారి అండలేకపోతే తన సంకల్పాలను కార్యరూపంలోనికి తేలేడు. అందుకని అమ్మవారు శివునికి ఆధారమై ఆరాధ్యమవుతుంది. సాధకునిలో శుభకరమైన పనులను చేయించి అమ్మవారి స్వరూపము ఏడానాడి సమన్వయ స్వరూపము శివునిచే ఆరాధింపబడినది అని ఈ నామానికి అర్థాలు చెప్పుకోవచ్చును. 407వ నామం శివమూర్తి. ఇది 4 అక్షరాలు. ఈ నామం తమరు నమస్కరించేటప్పుడు శివమూర్తి అయిన మహా అని చెప్పాలి. శివ అంటే శివుని యొక్క మూర్తి అంటే స్వరూపము. శివుని యొక్క రూపంగా ఉన్న అమ్మవారు శివమూర్తి అవుతుంది. మంచికి సంబంధించిన మంగళకర ఉపదేశాలు, సిద్ధాంతాలు, మంత్రాలు ఇవి అన్నీ సంకల్పలోకంలో శివునిలాగా ఉంటే కల్పలోకంలో ఆచరణాత్మకంగా అనుష్ఠానపూర్వకంగా జరగడానికి అవన్నీ ఒక రూపాన్ని పొందాలి. మంగళకరమైన ఆ అంశాలన్నీ అర్ధాంగి అంగాంగి భావ సంబంధంతో సర్వాంగ సుందరంగా ఒక మూర్తిగా రూపొందితే ఆ రూపం శివమూర్తి అవుతుంది. సర్వమంగళత్వము మూర్తి భవించిన రూపము, అవ్యక్త శివుని వ్యక్త రూపము అని ఈ నామానికి అర్థాలు చెప్పుకోవచ్చును. తర్వాత 408వ నామం శివంకరి. ఇది 4 అక్షరాల నామం. ఈ నామం తమవారు నమస్కరించేటప్పుడు శివంకరియే నమః అని చెప్పాలి. శివంకరి అంటే శివమును చేకూర్చినది అని అర్థము. శివదూతి పింగళానాడిని శివారాధ్య ఇలానాడిని సూచిస్తే శివంకరి సుషుమ్నాడిని సూచిస్తుంది. ప్రతి వ్యక్తిలోని సూక్ష్మధాతు సారము ఒక సూక్ష్మనాడి ద్వారా ప్రసారమవుతుంది. ఆనాడి సుషుమ్న అంటారు. ఇది వెనుముకలో ఎడా పింగళానాడులకు మధ్య సన్నని దారపోగు వంటి విద్యుత్ కాంతి తేజస్సుగా విద్యుల్లేఖన భాస్వర మంత్రపుష్పం రంజిల్లుతూ ఉంటుంది. దీని ప్రచోదన ప్రేరణ వల్లనే సర్వశుభములు సిద్ధిస్తాయి. ఈ సుషుమ్నయే చిదగ్నికుండ సంభూతి అయిన దుర్గా అమ్మవారుగా నారాయణీయంలో తామాగ్నివర్ణం తపసాజ్వలంతిం జాతవేదసే సునమావసో సునవామసోమ మారాతి అనే మంత్రాల్లో కీర్తింపబడుతుంది. ఇది శివదూతి విద్యకు ఫలశ్రుతిగా చెప్పబడిన నామంగా చెప్పుకోవచ్చును. శివదూతి, శివారాజి, శివంకరి నామాలు వరుసగా స్థూల సూక్ష్మ కారణ లక్షణాలను సూచిస్తాయి. సర్వశుభాలకు చేకూర్చున్నదేనని అర్థం. సుషుమ్న నాడి సమన్వయ స్వరూపిణి అని ఈ నామానికి అర్థాలు చెప్పుకోవచ్చును. తర్వాత 409 నామం శివప్రియ. ఇది 4 అక్షర నామం. ఈ నామం తమవారు నమస్కరించేటప్పుడు శివప్రియ ఏ నమః అని చెప్పాలి. శివ అంటే శివునికి, ప్రియ అంటే ఇష్టమైనది, లేదా శివుని ఇష్టము కాగలది అని అర్థం. శివుని యొక్క రూపం అమ్మవారు అయినప్పుడు అమ్మవారికి శివుడు అంటే ప్రీతి అన్నప్పుడు అమ్మవారికి తన మీదనే తనకు ప్రీతి అని చెప్పినట్లు అవుతుంది. అసలు ఈ ఇద్దరు ఎన్ని రకాలుగా ఉంటారో చెప్పలేం. ఒకసారి చేరి సగంగా ఉంటారు, ఒకసారి ఒకరిలో ఒకరు ఉంటారు, మరొకసారి ఒకరుగా ఒకరు ఉంటారు, ఇంకొకసారి ఇద్దరు కలిసిపోయే ఉంటారు. ఇలా చీకటి వెలుగులుగాను చెట్టు విత్తనంలాగా ఎన్నో రకాలుగా కలిసిపోయినట్లుగాను విడివిడిగా ఉన్నట్లుగాను ఉండగలరు. వారిద్దరి మధ్య ఉండే ప్రేమ వాళ్ళిద్దరిని అలా ఉండేటట్లుగా చేయిస్తుంది. ఇలాంటి దాంపత్యం మరొకరికి లేదు, ముందు ముందు కూడా ఎవరికి రాదు. ఈ ఇద్దరు ప్రతి జీవుల ఆత్మను, దేహాన్ని లేదా ప్రకృతి పురుషుల తత్వాలను లేదా ప్రజ్ఞ పదార్థ తత్వాలను సూచిస్తారు. అందుకే వీళ్ళని ఒకరి నుండి ఒకరిని విడదీయలేము. శివము అంటే మంగళకరము అనే అర్థంలో మంగళకరమైన, శుభప్రదమైన, కళ్యాణవంతమైనవి ఏమైనా అమ్మవారికి ఇష్టమే. ఆవిడ కళ్యాణి కాబట్టి ఆవిడకు కావలసింది లోక కళ్యాణమే. శివునికి ప్రీతికరమైనది లేదా శివునిపై ప్రీతి కలిగినది అని అర్థం. మంగళకరమైన వాటి యందు ప్రీతి కలిగినది అని ఈ నామానికి అర్థాలన్నమాట. తర్వాత 410వ నామము శివపర. ఇది 4 అక్షరాల నామం. ఈ నామంతో అమ్మవారికి నమస్కరించేటప్పుడు శివపరాయ నమః అని చెప్పాలి. శివ అంటే శివుని, పర అంటే పరమావధిగా కలిగినది అని అర్థం. అమ్మవారికి ధ్యేయము, లక్ష్యము పరమావధి శివుడే. ఆ పరబ్రహ్మ అయిన సదాశివుని అందే అమ్మవారికి అంత నిష్ట. ప్రకృతి అన్న కార్యానికి పురుషుడు ఎలా కారణమో అమ్మవారికి అయ్యేవారు అలాంటి వారు. కాబట్టి అమ్మవారికి పరమావధి శివుడే అవుతాడు. శివపరులైన వారి వల్ల భగవద్ దర్శనం కలుగుతుంది, జరగవలసిన పనులు జరుగుతాయి. హద్దులు, పరిమితులు, పరిధులు లేని వారు శివపరులు, భక్తి తత్పరులే శివపరులు అవుతారు. శివమూర్తి, శివప్రియ, శివవర ఈ మూడు నామాలను అర్థం చేసుకోవడానికి ఉదాహరణ చెప్పుకుందాము. నీటికి హెచ్చుట సంబంధించిన పరిమాణములు మంచుల్లాగా ఉన్న స్థితి శివమూర్తి నామార్థాన్ని, అవి నీళ్ళ రూపంలో ఉన్న స్థితిని శివప్రియ నామార్థాన్ని, అవి నీటి ఆవిరిగా ఉన్న స్థితిని శివపరా నామార్థాన్ని సూచిస్తాయి. పంపు గొట్టాలు నీరుపై మూడు స్థితుల్లో ఉన్నప్పుడు పంపు తిప్పితే మూడు రకాలుగా వ్యవహరిస్తుంది. ఎలా అంటే మంచిగా ఉన్న పంపు తిప్పితే అడ్డుకుంటుంది. ఈ స్థితి అయ్యేవారు అమ్మవారి ఆకారాన్ని, రూపాన్ని పొంది ఉండడాన్ని సూచిస్తుంది. ఇది శివమూర్తి స్థితి. రెండవది, గొట్టంలో నీళ్లు నిండుగా ఉన్నప్పుడు పప్పు తిప్పితే నీరు వస్తుంది. ఈ స్థితి ఇద్దరు ఒకరిలో ఒకరు కరిగిపోయి వారి ప్రేమలోకంలో పరిమితమై ఉండడాన్ని సూచిస్తుంది. ఇది శివప్రియా స్థితి. మూడవది, గొట్టంలో నీరు ఆవిరిగా ఉన్నప్పుడు పంపు తిప్పితే గొట్టమంతా వ్యాపించి ఉండటమే కాకుండా బయటకు వచ్చి కూడా అంతటా వ్యాపిస్తుంది. ఈ స్థితి ఇద్దరికీ అవధులు హద్దులు ఉండవని, అంతా శివపరమే, అంతా శివమయమే అనే లక్షణాన్ని సూచిస్తుంది. ఇది శివపరాస్థితి, శివుని పరమావధిగా కలిగినదని ఈ నామానికి అర్థాలన్నమాట. తర్వాత మనము 411 నామం నుంచి అయితే మనం విందాము. అంతవరకు స్వస్తి. అమ్మవారి యొక్క అనుగ్రహణ మనందరిపైన ఉండాలని కోరుకుంటున్నాను. సర్వేజన సుఖినో సమస్త మంగళాని వంతు. స్వస్తి. ఓం శ్రీమాత్రే నమః.